మీలో ఎంతమందికి palleturu అంటే ఇష్టం? మా palleturu గురించి చెప్పాలంటే ఇంత అంతా కాదండి. చాలా మంచి ప్రదేశం. ఎటు చూసినా పెంకుటిల్లు, పచ్చటి పొలాలు, ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు. అలా బయటికెళ్తే చక్కని ప్రదేశం. ఇలా చూడడానికి 5 నిమిషాలు అలా బయటికెళ్ళి చక్కగా చూసేయచ్చు ఫ్రీగా. పచ్చని పొలాల మధ్యలో కొబ్బరి చెట్లు, దాని పక్కనే చెరువులు, చూడడానికి కనువిందుగా చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు చెప్పండి, అసలు ఈ పచ్చని పొలాలు చూస్తుంటే ఎలా ఉంది? ఏమనిపిస్తుంది? అబ్బా, ఇటువంటి పల్లెటూరులో పుట్టుంటే బాగుండేది అని ఎవరికైనా అనిపించిందా? కేరళ అంటారు కానీ అసలైన కేరళ నాకు ఇక్కడే అనిపిస్తుంది. అసలు ఇది ఏ ఊరు, ఎక్కడో గెస్ చేసి చెప్పండి. మీలో ఎంతమందికి తెలుసు ఇది ఏ ఊరు, ఎక్కడ షూట్ చేశాను? చూసారా, మా ఊరిలో చాలా సినిమాలే తీశారు. చూడండి, చంటబ్బాయి, రీసెంట్గా కొబ్బరి మట్ట, ఇంకా షార్ట్ ఫిలిమ్స్ అయితే అసలు చెప్పనవసరంలా, చాలా షార్ట్ ఫిలిమ్స్ జరిగాయి. అసలు palleturu అనుకుంటాం కానీ మా ఊరికి సినిమాల ఊరు అని పేరు కూడా ఉంది. ఈ పంట పొలాల మధ్యలో మూవీస్ చేయాలని చాలా మందికి ఉంటుంది. అది కూడా నేచర్కి దగ్గరగా. సిటీలో లైఫ్కి పల్లెటూరు లైఫ్కి చాలా తేడా ఉంటుంది. ఎక్కడ చూసినా పెంకుటిళ్ళలతో, పచ్చని పంటలతో, కొబ్బరి చెట్లతో, ఆవులతో సౌండ్ చేసుకుంటూ, ఎప్పుడు చూసినా పక్షుల సౌండ్లు, అబ్బో చూడడానికి ఒక movie లా అనిపిస్తుంది.
మాకు రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంటుంది. ఇలా పెంకుటిల్లులు కూడా ఎక్కడ చూసినా ఉంటాయి. పురాతనమైనవి చాలా ఉన్నాయి. వాటి గురించి మీకు ఏదైనా అప్డేట్ కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను. పాతకాలపు ఇల్లులు మా ఊర్లో చాలానే ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మీ ఊర్లో ఉన్నాయా పెంకుటిల్లులు? ఇప్పుడైతే చాలా వరకు క్లియర్ చేసేసి ఎక్కడ పడితే అక్కడ ఇల్లులు కట్టేసుకుంటున్నారు. అవైతే ఇప్పుడు కాలం వాళ్ళకి నచ్చట్లేదు. ఏమైనా పెంకుటిల్లుకున్న అందం డాబాకి రాదు, డాబాలకున్న అందం పెంకుటిల్లుకి రాదు. మీలో ఎంతమందికి పెంకుటిల్లు అంటే ఇష్టం? ఇదిగోండి చూడడం, ఇక్కడ మీకు అర్థమైపోతుంది ఇది ఏ ఊరు అనేది. ఎంతమందికి తెలిసిపోయింది ఇది ఏ ఊరు అనేది? మా palleturu అంటే నాకు చాలా ఇష్టం. అది కూడా మా ఊరికి దగ్గరలో ఇలా సిటీకి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది కూడా పెద్ద సిటీ అయితే కాదు, ఇదంతా ఒక పార్క్ అన్నమాట. ఈ పార్క్లో కాసేపు పిల్లలతో ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి, మార్నింగే వాకింగ్ చేయడానికి మాత్రం చాలా బాగుంటుంది. దానికోసం ఇక్కడ పిల్లలు, పెద్దవాళ్ళు మార్నింగ్ ఇక్కడికి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి తెలుసు ఈ లొకేషన్ ఎక్కడో? చూసేస్తారు మీరే ఇది ఎక్కడో అనేది. అర్థమైపోయింది కదా, Palakollu. అవునండి, ఇది పాలకొల్లే. మా ఊరి దగ్గరలో ఉన్న పల్లెటూర్లు అసలు చాలా బాగుంటాయి. నేను ఇంకా లొకేషన్ కావాలి, ఇంకా మంచి వీడియో షూట్ చేసి పెట్టండి అని చెప్పండి. నేను ఈ వీడియోని ఇంకా నీట్గా షూట్ చేసి పెడతాను. మొత్తం village అంతా లొకేషన్ మొత్తం ఎంతమందికి కావాలో నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను వీడియో షూట్ చేసి పెడతాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.